హలో అండి, hello everyone, welcome back to my channel smiley star Nandu. ఈరోజు నేను ఒక స్మాల్ వీడియోతో ఒక వ్లాగ్తో మీ ముందుకు రాబోతున్నాను. సో అదేంటంటే నేను షాపింగ్ అనేది చేశాను అనమాట, దసరా షాపింగ్. సో ఇవి నవరాత్రులు కదండి, అందుకని చెప్పేసి నవరాత్రులకి నేను దసరా షాపింగ్ అనేది చేశాను అనమాట. శారీ షాపింగ్ చేశాను, అది కూడా తక్కువ బడ్జెట్లో మినిమం ప్రైస్ పెట్టుకొని తీసుకున్నాను అనమాట శారీసు. అండ్ షాప్స్కి వెళ్ళి మనం ఏమి అంత మనీ ఇంత మనీ పెట్టి తీసుకోవాల్సినంత అవసరం ఏం లేదు. సో అక్కడ అదే మనీతో వస్తాయి, బయట అదే మనీతో వస్తాయి. సో ఒక డిఫరెన్స్ ఏంటంటే షాప్ అనేది మాల్ అనేది వాళ్ళు ఎక్కువ బడ్జెట్ మనీ పెట్టుకొని పెద్దదిగా పెట్టుకుంటారు. అండ్ స్మాల్ షాప్స్ వాళ్ళు అనేది తక్కువ బడ్జెట్ పెట్టుకొని శారీస్ అనేది సేల్ సేల్ చేస్తారు. సో అదేనండి వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్. అండ్ శారీస్ మాత్రం వాళ్ళకి ఒక దగ్గర నుంచే వస్తాయి. సో వాళ్ళు మాత్రం ఒక దగ్గర నుంచే పర్చేస్ చేసుకుంటారు. అండ్ వాళ్ళ బడ్జెట్ బట్టి వాళ్ళు షాప్స్ అనేది పెట్టుకుంటారు. అంతేకాని మాల్స్కి వెళ్ళి అక్కడ ఎక్కువ మనీ పెట్టి తీసుకొని, సో మనం సింపుల్గానే మన బడ్జెట్కి తగ్గట్టు చిన్న మనీ పెట్టుకొని మంచి శారీస్ తీసుకోవచ్చు బయట అనమాట. సో నేనైతే శారీస్ అనేది షాపింగ్ చేసేసాను. సో దసరా ఫెస్టివల్ కదా, ఈ ఫోర్ డేస్ నుంచి నాకు హెల్త్ ఏం బాగాలేదండి, అందుకని చెప్పేసి నేను షాపింగ్ అనేది చేయలేకపోయాను. సో పండగలు అనేది చేసుకోలేకపోయాను. అండ్ ఇప్పుడు కొంచెం బెటర్ హెల్త్, అందుకని చెప్పేసి నేను వ్లాగ్ తీస్తున్నాను. సో మనం ఫస్ట్ వీడియోలోకి వచ్చేద్దాం. సో మీకు శారీస్ అనేది చూసేద్దాం. సో ఇది ఫస్ట్ శారీ. సో కలర్ చూసారు కదా, కింద బ్లూ కలర్ ఇలా బార్డర్ వచ్చేస్తుంది. సో సూపర్ క్లాత్ అనమాట, సిల్క్, బట్ సిల్క్లోనే మెత్తగా ఉంటుంది శారీ మాత్రం. చూసారా, చాలా మెత్తగా ఉంది శారీ. ఇట్లా పట్టుకొని ఇట్లా పిండేసేంత మీరే చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో. సో ఇంత మెత్తటి శారీ మంచి బడ్జెట్తో ఇది నేను త్రీ హండ్రెడ్కి కొన్నానండి బయట. సో మంచి క్లాత్. సో ఈ శారీకి వచ్చేసి blue colour and red colour ఫ్లవర్స్తో వచ్చేస్తుందండి. సో చూసారా, సో నేనైతే పైన వేసుకొని చూస్తున్నాను. సో కింద బ్లూ కలర్తో ఇలా వచ్చేస్తుంది, కింద బార్డర్ అని. సో దీనికి జాకెట్ చూద్దాం. సో ఇది జాకెట్.
సో ఇది బ్లూ కలర్లో ఇచ్చారనమాట జాకెట్, చూసారా. సో దీనికి దీనికి ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు. ఇందులో బ్లూ కలర్ ఫ్లవర్ ఉంది కాబట్టి దానికి మ్యాచ్ అయ్యే బ్లూ కలర్ జాకెట్ అనేది ఇచ్చారు. అండ్ ఈ శారీ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట, మీకు చెప్పాను కదా. సో నేను త్రీ హండ్రెడ్ పర్చేస్ చేశాను ఈ శారీ. చూసారా, బాగుందా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ చూద్దాం. సో ఇది వచ్చేసి వైట్ కలర్ ఇలా ఉంటుంది, చూసారా. సో ఇట్లా వచ్చేసింది. అండ్ ఇది కూడా చాలా మెత్తటి క్లాత్ అండి, చూసారా ఎంత మెత్తగా ఉందో, ఒత్తుతుంటే మీకే అర్థమవుతుంటుంది. సో ఇంత మెత్తటిది. సో ఇది కూడా నేను త్రీ హండ్రెడ్కే పర్చేస్ చేశాను బయట. సో చాలా మంచి క్లాత్ సిల్క్లోనే. అండ్ దీనికి వచ్చేసి ఫుల్ నో, దీనికి ఏం బార్డర్ రాలేదు కింద, ఫుల్ ఇట్లా వచ్చేసాయి ఇవి వైట్ కలర్ శారీ మీద. అండ్ దీనికి వచ్చేసి రెడ్ కలర్ జాకెట్ ఇచ్చారు. సో ఇది జాకెట్. సో దీనికి వచ్చేసి రెడ్ కలర్ జాకెట్ ఇచ్చారు. రెడ్ కలర్ అంటే ఈ శారీ మీద చూసారా రెడ్ కలర్ స్టిక్కర్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి రెడ్ కలర్ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, ఇదిగోండి ఇక్కడ, అందుకని రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు దీనికి. సో ఇది కూడా నేను త్రీ హండ్రెడ్కే పర్చేస్ చేశాను. అండ్ ఇంకొక శారీ వచ్చేసి చూసారా, గ్రీన్ అండ్ రెడ్ బార్డర్ కింద. సో ఇది కూడా మంచి క్లాత్ అనమాట. ఇది కూడా చూసారా మెత్తటి క్లాత్, ఇది కూడా చాలా మెత్తటి cloth. అండ్ గ్రీన్ కలర్ ఆకులు and orange colour red colour ఫ్లవర్స్తో ఈ శారీ వచ్చేసింది. సో రెడ్ కలర్ కింద బార్డర్ వచ్చింది. దీనికి జాకెట్ ఏమొచ్చిందో చూసారా. సో దీనికి జాకెట్ వచ్చేసి సో ఇది jacket. So red colour jacket వచ్చేసింది దీనికి కూడాను. అండ్ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి అండి, ఇది హ్యాండ్స్కి బార్డరు. సో ఈ శారీ అయితే ఇది.
సో మీకు త్రీ శారీస్ నేను చూపించేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ. సో నేను ఎక్కువ కాటన్ కాటన్ ప్రిఫర్ చేయనండి. అండ్ సిల్క్లోని హెవీ వర్క్ ఉన్నాయి కూడా నేను ప్రిఫర్ చేయను. సో సిల్క్లోనే మెత్తగా ఉంటాయి కదా అండ్ బాడీ మీద హె బాగున్నవి, సో అవి నేను ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు ఎవరికైనా అంతే కదండి, బాడీ మీద మనకి మన నచ్చినట్టు ఉంటేనే శారీ మనం పర్చేస్ చేసుకోగలం. ఎందుకంటే మనకి బాగుండాలి కదా యూస్ చేసేదానికి. సో అందుకని చెప్పేసి నేను హెవీ హెవీ వర్క్స్తో ప్రిఫర్ చేయను, ఇలాంటి సింపుల్ శారీస్ ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ, చూసారా. సో ఇది కూడా నేను త్రీ హండ్రెడ్కే పర్చేస్ చేశాను. ఇది వచ్చేసి నేను ఫ్రాక్ కుట్టించుకుందామని చెప్పి తీసుకున్నాను అనమాట. సో చూసారా, ఇది ఫ్రాక్ కోసం తీసుకున్నాను నేను. సో దీన్ని ఫ్రాక్ని స్టిచ్చింగ్ చేయించాలి, ఇంకా నేను స్టిచ్చింగ్కి ఇవ్వలేదు. సో ఇదన్నమాట పింక్ కలర్ శారీ. అండ్ ఫైనల్గా టాప్ అనేది తీసుకున్నాను అనమాట. చూసారా, ఇది హ్యాండ్స్, ఇది కట్. సో ఇది వచ్చేసి నేను సిక్స్ ఫిఫ్టీకి పర్చేస్ చేశాను. సో ఇవన్నీ నేను నిన్న షాపింగ్ చేశాను అనమాట. ఈ శారీస్ నేను ఆల్రెడీ తీసుకున్నాను ఫ్రంట్, బట్ నేను అవి స్టిచ్చింగ్కి ఇంకా ఇవ్వలేదు. ఇదైతే నేను నిన్న షాపింగ్ చేశాను ఈ టాప్. సో చూసారు కదా, సో కలర్ అయితే నాకు బాగా నచ్చింది ఈ టాప్ కలర్, చూసారా. ఇది వచ్చేసి న్యూ క్లాత్ అంటండి, నాకు తెలీదు, షాప్లో వాళ్ళు చెప్పారు న్యూ క్లాత్. సో నాకైతే బాగా నచ్చేసింది. కాటన్ ప్లస్ ప్లస్ సింపుల్గా వేసుకునేదానికి, రేపు దసరా కదా, సో అందుకని చెప్పేసి ఈ ఫెస్టివల్కి మనం ఇది యూస్ చేద్దామంటే అవన్నీ నేను స్టిచ్చింగ్ చేయించలేదు, అందుకని ఫ్రాక్గా ఫ్రాక్ తీసుకుందాం అనుకున్నాను, బట్ అది కొంచెం బడ్జెట్ సరిపోలేదు, అందుకని చెప్పేసి ఈ టాప్ అనేది నేను షాప్ చేసేసాను. సో ఇది నాకు బాగా నచ్చింది అండ్ మా మమ్మీకి మా హస్బెండ్కి కూడా బాగా నచ్చేసింది. సో అందుకని చెప్పి నేను తీసేసుకున్నాను. సో ఇదండి నా షాపింగ్. మనమేమి ఇంత ఇంత ప్రైజులు బట్టి తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో మంచి బడ్జెట్తో మంచి క్లాత్ అండ్ మంచి శారీస్ టాప్సే వస్తాయి బయట కూడాను. అట్లా అని అవి గొప్ప ఇవి తక్కువ అనేం లేదు, అది మనం ప్రిఫర్ చేసేదాన్ని బట్టి ఉంటుంది తీసుకునేది. అండ్ ఈ ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ అలానే నా వీడియోస్ని ఎవరు చూస్తున్నారో, సో మీరు కొంతమంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. So please subscribe and support my channel. So మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. And thank you, bye bye. Next వీడియోలో మనం కలుద్దాం.